రెండు వేల ఇరవై మూడులో భూకంప ధాటికి తుర్కియే విలవిలలాడింది. దీంతో భారత్ ఆపన్న హస్తం అందించిన విషయం తెలిసిందే. ఆపరేషన్ దోస్త్ పేర అన్నపానీయాలు తుర్కియేకు అందించింది. భారత ఆర్మీ తుర్కియేకు వెళ్లి సహాయ చర్యలు చేసింది. ఇది కాకుండా భారత్ నుంచి ఏడాదికి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి పైచిలుకు పర్యాటకులు తుర్కియేకు వెళ్తూ ఉంటారు. తుర్కియేకు సినిమా షూటింగ్ల కోసం కూడా ఇండియా నుంచి వెళ్తుంటారు. మార్బుల్స్, యాపిల్స్ వంటివి భారతీయ వ్యాపారులు తుర్కియే నుంచి దిగుమతి చేసుకుంటారు. భారత్ నుంచి ఇన్ని రకాల ఆదాయ మార్గాలున్నప్పటికీ తుర్కియే మాత్రం తన కుటిల బుద్ధిని ప్రదర్శించింది. పాముకు పాలు పోసినా అది కాటు వేస్తది అన్న చందంగా తుర్కియే వ్యవహరించింది. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల వేళ పాకిస్తాన్కు తుర్కియే అండగా నిలిచిన విషయం తెలిసిందే. ఏకంగా నాలుగు వందలకు పైగా డ్రోన్లను పాకిస్తాన్కు పంపించి భారత్ పైకి ఎగదోసింది. దీంతో భారతీయుల్లో అగ్రజ్వాలలు రగిలాయి. ఇప్పుడు బాయ్‌కాట్ తుర్కియే, బ్యాన్ తుర్కియే అంటూ ఇండియా నినాదిస్తుంది. పూణే పండ్ల వ్యాపారులు తుర్కియే నుంచి యాపిల్స్ దిగుమతిని నిలిపివేశారు. దీని ద్వారా ఒక్క పూణే నుంచే సీజన్కు రెండు వేల కోట్ల రూపాయల నష్టం తుర్కియేకు రానుంది. అదే కోవలో రాజస్థాన్లోని ఉదయపూర్ మార్బుల్ వ్యాపారులు Turkey నుంచి మార్బుల్ దిగుమతులను పూర్తిగా నిలిపివేయాలని సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ చర్య ద్వారా భారత ప్రభుత్వానికి తమ సంఘీభావాన్ని ప్రకటించడంతో పాటు దేశీయ మార్బుల్ పరిశ్రమకు ఊతమివ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. భారతదేశానికి దిగుమతి అయ్యే మొత్తం మార్బుల్లో దాదాపు డెబ్బై శాతం Turkey నుంచే వస్తుందని మార్బుల్ వ్యాపారులు తెలిపారు. సినిమా షూటింగ్లు కూడా రద్దు చేసుకునే యోచనలో ఉన్నారు. పర్యాటకులు తమ టికెట్లను క్యాన్సిల్ చేసుకుంటున్నారు. భారత్ నుంచి ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నప్పటికీ తుర్కియే దేశ అధ్యక్షుడు ఎర్డోగాన్ తగ్గేదేలే అంటున్నాడు. పాకిస్తాన్ తమకు నిజమైన మిత్రదేశమని, భవిష్యత్తులోనూ ఆ దేశానికి అండగా ఉంటామని ఆయన స్పష్టం చేశారు. కాల్పుల విరమణకు సంబంధించి Turkey కి పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ధన్యవాదాలు తెలిపిన నేపథ్యంలో ఎర్డోగాన్ ఆయనను అభినందిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. మా విలువైన మిత్రుడు షెహబాజ్ షరీఫ్ అంటూ ఉద్ఘాటించారు. ఈ పాకిస్తాన్ల మధ్య సోదరభావం అనేది నిజమైన స్నేహానికి నిదర్శనమని పేర్కొన్నారు. భవిష్యత్తులోనూ పాక్కు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పాకిస్తాన్ Turkey దోస్తీ జిందాబాద్ అంటూ ఎర్డోగాన్ నినాదాలిచ్చారు.